అందరికీ నమస్కారం. మీకు ఇక్కడికి వచ్చిన అందరికీ ముద్రగడ పద్మనాభం గారు పార్టీలో అడుగు పెట్టిన రోజు నుంచి కూడా ఈ ఎన్నికల్లో బాధ్యత తీసుకుని మరి అహర్నిశలు కూడా పిఠాపురం పిఠాపురం నియోజకవర్గం ఎన్నికల్లో విజయం సాధించడానికి, అదేవిధంగా పార్లమెంటు నియోజకవర్గంలో మరి అభ్యర్థులు విజయం సాధించడానికి, అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొన్న వెస్ట్ గోదావరి ఎన్ని ఎన్నో జిల్లాలు వెళ్ళారు, చూశాను నేను మొన్న. అన్ని జిల్లాల్లో కూడా వారు విశేషమైన కృషి చేస్తున్నారు. సత్సంబంధాలు అనుకున్న రాజకీయ సంబంధాలు, ఆయనకున్న అనుభవం, ఆయనకున్న రాజకీయమైన పరిణితి, ఇవన్నిటిని బట్టి అందరితో చిన్న పెద్ద అని లేకుండా ప్రతి చిన్న కార్యకర్తను కూడా పిలిపించి దగ్గర కూర్చొని మాట్లాడి వారితో అన్ని కూడా టైం స్పెండ్ చేసి పార్టీ విజయం ఎందుకు అవసరము, వైసీపీ అధికారంలోకి రావడం ఏం అవసరము, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం ఎందుకు కావాలని చెప్పి ఆయన వివరిస్తూ అందరినీ చైతన్యపరుస్తూ వైసీపీకి నిండిపోయి వేలాది మంది వేలాది మంది.